హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Rayachoty Venkat YouTube channel. నా యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి Rayachoty venkat. మన వీడియో కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజైతే మా పొలంలో బోరు వేయాలని డిసైడ్ అయ్యాము. సో మేమైతే అక్కడ టెంకాయతో borepoint అయితే పెడతాడు ఇతను. ఇతని పేరు బక్కయ్య, కోడూరు నుంచి పిలిపించాము. అసలు నాకైతే ఒక డౌట్ ఉండేది, టెంకాయతో నీళ్ళు కనుక్కోవచ్చా అనేది. కనుక్కోవచ్చా లేదనేది ఈ వీడియోలో మీకే తెలుస్తుంది. ఒకసారి వీడియో చూడండి. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్క ప్లేస్లో చెక్ చేస్తున్నాడు. ఎక్కడైతే ఆ టెంకాయ పైకి లెగుస్తుందో అక్కడైతే వాటర్ పడతాయనేది చెప్తాడు అతను. చూడండి, అక్కడైతే టెంకాయ పైకి లేచింది. మేమైతే ఇక్కడ ఒక పాయింట్ అయితే పెడుతున్నాము, రాయి. ఇలాగా పొలం అంతా వెతికాడు. ఒక 3-4 పాయింట్లు అయితే మాకైతే చూపించాడు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఒక పాయింట్ అయితే పెట్టాము. మీరు దగ్గర ఇక్కడ చూడండి, బాగా టెంకాయ లెగుస్తుందంటే ఎక్కడైతే ఖచ్చితంగా పడతాయని అయితే ఆయన చెప్పాడు. సో ఇక్కడైతే మేము ఒక పాయింట్ అయితే పెట్టుకున్నాము. మేమైతే ఫైనల్గా ఇక్కడ ఈ పాయింట్ అనేది డిసైడ్ అయిపోయాము. ఇక్కడైతే అతను ఏం చెప్తున్నా అంటే, ఇక్కడైతే టెంకాయ బాగా లెగుస్తుంది కాబట్టి ఖచ్చితంగా నీళ్ళు అయితే చాలా పడతాయని చెప్పాడు. కాబట్టి మేము ఫైనల్గా అయితే ఈ పాయింట్ అయితే డిసైడ్ అయ్యి ఈ పాయింట్ దగ్గర మేము పూజ అయితే స్టార్ట్ చేసాము. చూడండి, ఇక్కడైతే మా నాన్న పూజ అయితే స్టార్ట్ చేసి టెంకాయ కొట్టేసి చేసి ఆ రోజు అయితే వెళ్ళిపోయి నెక్స్ట్ రోజు అయితే ఒకటేసారి బోరు బండి తీసుకుని అయితే అక్కడికి వెళ్ళాము. చూడండి, ఇక్కడైతే మేము ఇంకో బోరు బండి అయితే తీసుకొచ్చాము. చూడండి, ఇక్కడైతే మా అమ్మ మా నాన్న వాళ్ళు పూజ అయితే స్టార్ట్ చేసి టెంకాయ అయితే కొడుతున్నారు.
కాయ లోపలికి పోతుంది, కాయ లోపలికి పోతుంది, అదే గుజ్జేస్తుంది. ఒక టెంకాయ నువ్వు కుట్టు.
చూడొచ్చు ఈ బండిని. ఎర్లీ మార్నింగ్ అయితే 6:30 అయింది ఫ్రెండ్స్. 6:30కి అయితే మేమైతే borepoint దగ్గరకు వచ్చేసి బండి అనేది స్టార్ట్ చేయడం జరిగింది.
రాయి సరిగా పెట్టుకోమామా.
ఫైనల్గా పూజ అయిపోయిన తర్వాత మేమైతే బోర్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. borepoint చూడండి, ఇప్పుడైతే స్టార్ట్ చేయడం జరిగింది. మార్నింగ్ అయితే 7 అయింది ఇప్పుడు ఎగ్జాక్ట్గా. ఈ 7కి అనేది borepoint మేమైతే స్టార్ట్ చేసాము. ఇలా కొద్దిగా వేసారనమాట. ఒక 10 ఫీట్స్ వేసి తర్వాత చేసి ఒక దానికైతే ఒక పైపుని సెట్ చేశారు, ఇలా కేసింగ్ లాగా అనమాట. చూడండి, ఇలా పైప్ సెట్ చేసి తర్వాత మళ్ళీ వేయడం స్టార్ట్ చేశారు. ఇంకా ఈ పైప్ దించుతున్నాం చూడండి.
స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ ఇప్పుడైతే 320 ఫీట్స్ అయితే దాటింది. ఇప్పుడు 320 ఫీట్స్ దాటినాక ఒక ఇంచు నీళ్ళు అయితే బయటకు అయితే వచ్చాయి. 320 ఫీట్స్ తర్వాత కేసింగ్ అయితే 130 ఫీట్స్ అయితే పట్టింది మాకు, అదే ఎక్కువ పట్టింది. ఇప్పుడు 320 ఫీట్స్ దగ్గర మాకు ఒక ఇంచు అయితే వాటర్ పడ్డాయి. అలాగే ఇప్పుడైతే మనకు 750 ఫీట్స్ అయింది. 750 ఫీట్స్ దగ్గర 2 ఇంచుల నీళ్ళు అనేది బయటికి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే మనము 860 ఫీట్స్ అయితే వేయడం జరిగింది. 860 ఫీట్స్ దగ్గర కూడా 2 ఇంచులు అయితే నీళ్ళు బయటకు వస్తున్నాయి. ఇంక స్టాప్ చేసాం అక్కడికి. బోర్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనం పైపులు మొత్తం తెచ్చుకొని, పైపులు వైర్ అన్నీ తెచ్చుకొని మనమైతే మోటార్ వచ్చేసి యొక్క బోర్ లోపలికి దింపడం అయితే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్.
పైపులు చాలులే, చాలులే, వద్దు, చూద్దాంలే. లే చాలులే, మోటార్ వేసి మళ్ళీ చూద్దాంలే.
మొత్తం 34 పైపులు డబల్ వైర్తో సహా మొత్తం అయితే మనం లోపలికి దింపడం జరిగింది.
సరేలే, కానీ పక్కన పెడదామని నేను.
చూడండి, ఆల్మోస్ట్ ఇప్పుడు అయింది. మేము అయితే వైర్ కనెక్షన్ ఇచ్చి చెక్ చేద్దామని చెప్పి వాటర్ ఎలా వస్తాయి అనేది వైర్ కనెక్షన్ ఇవ్వడానికి లాస్ట్ ట్రై చేస్తున్నాము. ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే అయిపోయింది చూడండి.
వారం 10 రోజులు లోపల ఉన్నారు.
ఇప్పుడైతే ఫైనల్గా ఇక్కడ చూడండి, ఇదే మా వాటర్ ఉంది. 2 నుంచి అయితే బయటకు రావడం జరిగింది. ఫైనల్గా మేమైతే బాగా ఖుషి ఎలా బోర్ వేసిందానికి 2 ఇంచుల నీళ్ళు అయితే వస్తున్నాయి. ఈ నీళ్ళు అయితే ఇబ్బంది అయితే లేదు. ఇప్పుడు అయితే నాకు నమ్మకం వచ్చింది, టెంకాయతో అయితే నీళ్లు చెక్ చేయొచ్చు అని చెప్పేసి. మీకు ఎవరికైనా అతని నెంబర్ కావాలంటే కామెంట్ బాక్స్ ఇస్తాను, మీరు అతన్ని కాంటాక్ట్ కావచ్చు ఫ్రెండ్స్.